కప్పల్దూరు గ్రామం, తాళ్లపూడి పంచాయతీ, రెండు వందల ఐదు మందికి పెన్షన్లు ఈ పంచాయతీలో పద్దెనిమిది లక్షల చిల్లర నెలకు పంచుతున్నాం. ఇప్పుడు ఈ మండలం ముత్తుకూరులో మూడు కోట్ల పద్నాలుగు లక్షల నలభై తొమ్మిది వేలు పంచుతున్నాం. కాన్స్టిట్యున్సీలో ముప్పై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఏడు మందికి పదహారు కోట్ల డెబ్బై మూడు లక్షల అరవై వేల ఐదు వందలు పంచుతున్నాం. జిల్లాలో మూడు లక్షల నాలుగు వేల నూట పదిహేడు మందికి పింఛన్లు ఇస్తున్నాం. ఒక నెలకి నూట ముప్పై రెండు కోట్ల నలభై నాలుగు లక్షల ఎనభై మూడు వేల ఐదు వందలు ఇస్తున్నాం. ఇది నెవర్ ఇన్ ఇండియా. భారతదేశంలో ఇంత పెద్ద ఎత్తున పింఛన్లు ఇచ్చే రాష్ట్రం ఏదన్నా ఉందంటే nowhere in India, only Andhra Pradesh. Andhra Pradesh జనాభాకి సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టడం, నెలకి రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు నెలకి పింఛన్లు, వృద్ధాప్య వితంతు పింఛన్లకు ఖర్చు పెట్టడం, వికలాంగులకి ఆరు వేలు పదివేలు ఇవ్వటం, బెడ్ రిడన్ మంచానికి పరిమితమైన వాళ్ళకి నెలకి పదిహేను వేలు ఇవ్వటం ఎక్కడ దేశంలో లేదు. మహారాష్ట్ర బడ్జెట్ ఎంత? వాళ్ళు ఎనిమిది వేల చిల్లర కోట్లు సంవత్సరానికి ఖర్చు పెడితే ఆంధ్రప్రదేశ్ ముప్పై మూడు వేల చిల్లర కోట్లు ఖర్చు పెడుతున్నాం. చంద్రబాబు నాయుడు గారి పేదోళ్ళకి అండగా ఉండాలా, వయసు వచ్చిన వాళ్ళు వాళ్ళు సొంతంగా దాని మీద ఆధారపడి పింఛను మీద బతికేటట్టుకుండాలని చెప్పేసి ఆలోచన. ఇది చిన్న విషయం కాదు. ఇది ఈ మహారాష్ట్ర పక్కనున్న తెలంగాణ రెండు వేల పదహారు రూపాయలు, రెండు వేలు, మహారాష్ట్ర పన్నెండు వందలు, కర్ణాటక ఆరు వందలు, తమిళనాడు వెయ్యి రూపాయలు. వాళ్ళ బడ్జెట్లు ఎంత, వాళ్ళ జనాభా ఎంత? జనాభా తక్కువ, ఖర్చు ఎక్కువ. సో ఇట్లా అన్నీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విధాలా పెంచుకుంటూ పోయినాం. ఈరోజు గ్యాస్ సిలిండర్ దీపం పథకం ఇస్తున్నాం, బస్సులో ఉచితంగా మహిళలు ప్రయాణం చేసే పరిస్థితి తెచ్చాం. ఆయన పదమూడు వేల ఐదు వందలు పిఎం కిసాన్ కింద రైతులకు ఇస్తుండేది, ప్రధానమంత్రి ఇచ్చేది కలిపి మేము ఇరవై వేలు ఇస్తున్నాం. గత ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందలు ఇచ్చింది రైతుకి, మేము ఇరవై వేలు ఇస్తున్నాం. ఒక పిల్లోడికి బడికి పోయే పిల్లోడికి తల్లికి వందనం ఇస్తే మేము ముగ్గురికి, నలుగురికి, ఐదుగురికి ఇస్తున్నాం. నిన్న చెప్పారు అక్కడ, నిన్న అక్కంపేట గ్రామాలు పోయినప్పుడు ఆ గిరిజన వాళ్ళు నేను తిరిగాను. అయ్యా ఈ తల్లికి వందనం అంతకుముందు గిరిజనులు ఒకడికి ఇస్తే ఒక బిడ్డనే పంపించేదంట స్కూల్కి, ఇప్పుడు ఇద్దరికి ముగ్గురికి ఇస్తున్నారు కాబట్టి ముగ్గురిని పంపిస్తున్నారంట గిరిజనులు. చాలా మార్పు వచ్చిందని చెప్పి చెప్పారు. కానీ సంతోషం. అది ఒకటి కాదు, మత్స్యకారులకు ఇచ్చేది పదివేల నుంచి ఇరవై వేలు చేశారు.
మొత్తం ఆఖరాకి వీవర్స్కి మళ్ళీ స్పెషల్ ఇన్సెంటివ్ ఇస్తున్నాం. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులకి కానీ పేదోళ్ళకి కానీ వీళ్ళందరికీ ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు భారీ బడ్జెట్, ఇది ఆషామాషి కాదు. దీన్ని ఒక్క చంద్రబాబు నాయుడు గారు కాబట్టి అనుభవంతో నెట్టుకొస్తున్నారు. ప్రతి నెల ఒకటవ తేదీ రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు పంచటం అంటే చిన్న విషయం ఇది, జీతాలు ఇస్తూ. సో ఇది బిగ్ అచీవ్మెంట్. పేదోళ్ళు ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నాం, రోజుకి నూట ముప్పై మూడు రూపాయల ముప్పై మూడు పైసలు వస్తుంది రోజుకి ఇంట్లో ఉంటే. Plus free rice, plus free power S C S T, ఇవన్నీ వాళ్ళు మేము రెండు లక్షల ముప్పై వేలు ఎస్సీ ఎస్టీలకి ఇంటికి ఇస్తుంటే లక్ష ఎనభై వేలు చేశాడు ఆయన జగనన్న, ఆయన నాయకుడు, మహానాయకుడు, నా ఎస్సీలు నా ఎస్టీలు అన్నారు. ఇప్పుడు మేము రెండు లక్షల యాభై ఐదు వేలు చేసాం గిరిజనులకి, ఎస్సీలకి బీసీలకి ముస్లిమ్స్కి రెండు లక్షల ముప్పై వేలు చేసాం. సో వాడు పేదోళ్ళు ఒక ఇల్లు పక్కా ఇంట్లో ఉండాలా, నాణ్యమైన ఇంట్లో ఉండాలా, దానికి లక్ష ఎనభై వేలు కేంద్రం ఇచ్చే డబ్బు ఇచ్చి నువ్వెందుకు జగనన్న కాలనీలు అని పేరు పెట్టుకునేది? లక్ష ఎనభై వేలు ప్రధానమంత్రి ఇస్తున్నాడు, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, ఇంకా నువ్వెందుకు నీ పేర్లు ఎందుకు? దాంట్లో మళ్ళీ మెక్కేయటం, కాంట్రాక్టర్లు దోచుకోవటం, ఇటువంటి అన్ని దారుణాలు జరిగినాయి. ఈ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ సజావుగా న్యాయంగా అందరికీ పేదవాళ్ళకి అన్ని విధాల అందుబాటులోకి వస్తున్నాయి. ఇప్పుడు పక్కా గృహాలు కూడా దాదాపు ఐదు లక్షల ఇళ్ళు మళ్ళీ కొత్తగా శాంక్షన్ చేస్తున్నాం రాష్ట్రంలో. అవి కూడా ఈ పెంచిన అమౌంట్ వాళ్ళందరికీ వస్తుంది. ఇల్లు స సక్రమంగా కట్టుకునే అవకాశం వాళ్ళు పది కాలాల పాటు కుటుంబం దాంట్లో బతికే విధంగా ఏర్పాటు చేస్తారు.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.